పోలీసుల ఆంక్షలు అడ్డంకుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం, మరోవైపు వాళ్ళు పిలిపించిన యువత పోరు అనే కార్యక్రమాలు అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యాలయంలో వాళ్ళ జెండాను ఆవిష్కరింపజేసి ఆ తర్వాత ప్రసంగించుకుంటూ తాను చెప్పింది ఒకటే, పదహైదు సంవత్సరాలైంది పార్టీ పెట్టి, పది సంవత్సరాల పాటు ప్రతిపక్షంలోనే ఉన్నాం, అధికార పక్షంలో ఉంటే మంచి చేస్తాం, ప్రజల కోసం వాళ్ళ జీవితాలు మార్చడం కోసం పనిచేస్తాం, అధికారంలో లేకపోతే ప్రజా వ్యతిరేక విధానాలను ధైర్యంగా ఎదుర్కొంటాం, ఎండగడతాం. ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయని చెప్పి ఆనందం వాళ్ళకు లేదు. అండ్ ఇచ్చిన మాట మీద నిలబడలేక ప్రజలకు మొహం చూపించుకోలేకున్నారు. కానీ మన పరిస్థితి అట్లా కాదు. జనంలో కూడా చర్చ జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి మాటిస్తే చేస్తాడంతే, జగన్ చెప్పాడంటే చేస్తాడంతే, అంత క్రెడిబిలిటీ మనకుంది. ఆ దిశగా పదహైదు సంవత్సరాల రాజకీయం మనం చేస్తూ వచ్చాం. ఎవరైనా ధైర్యంగా ఏ జనం దగ్గరికైనా వెళ్ళి కాలర్ ఎగరేసి చెప్పగలరు, మా నాయకుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు మేలు చేశారు అని. మేము తీసుకొచ్చిన విప్లవాత్మక సంస్కరణలు తరాల భవిష్యత్తులనే మార్చే సంస్కరణలు అని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతాం. ఎవరు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. నాలుగేళ్లలో మళ్ళీ అధికారంలోకి వస్తూ ఉన్నాం, మీరు ఫిక్స్ అయిపోవచ్చు, మనది అధికారం, మళ్ళీ వస్తాం, ప్రజలకు మంచి చేస్తాం. ధైర్యంగా ఈ కూటమి ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుంటూ ఉన్నారు. మన శ్రేణులందరూ కూడా ధైర్యంగా వాటిని ఎదిరిస్తూ ఉన్నారు. ఇదే ధైర్యాన్ని ప్రజల కోసం ఇదే పట్టుదలను మరికొన్ని రోజులు కొనసాగిస్తే రాబోయే రోజుల్లో మళ్ళీ మన చేతిలోకి అధికారం రాబోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే కామెంట్స్ చేశారు. అండ్ చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను అయితే పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారు. వైసీపీ శ్రేణులు అయితే వాళ్ళతో వాగ్వాదానికి దిగుతూ ఉన్నాయి. వెరసి ఈరోజు very big day for Y S R Congress party. అటు ఆవిర్భావ దినోత్సవం క్షేత్రస్థాయి నుంచి కూడా అన్ని చోట్ల రీసౌండ్ ఇచ్చే విధంగా వాళ్ళు నిర్వహించుకుంటూ ఉన్నారు. మరో పక్క యువత యువత కోసం నిర్దేశించినటువంటి యువత పోరు అనే కార్యక్రమం, దీని మీద కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉన్నారు.